Hello friends, welcome to my channel Vanaja Creations. Please వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మనం ఈరోజు కరివేపాలు ఎలా చేయాలో ఈజీగా నేర్చుకుందామండి. ఈజీగా చేసే విధానం, ముందుగా బెల్లాన్ని తురుముకొని పెట్టుకోవాలండి. మనము ఎంత క్వాంటిటీలో కావాలి, మేము పల్లీలు త్రీ కప్స్ తీసుకున్నాం. సో త్రీ కప్స్ బెల్లం కూడా తీసుకుంటున్నాము. బెల్లం డైరెక్ట్గా మనము వేస్తే మనకి గ్రైండ్ అవ్వదండి. ఇలా మంచిగా సన్నగా తురుముకోవాలండి. డీమార్ట్లో తీసుకున్నాము, ఇది బాక్స్లో వస్తుంది బెల్లము. నైంటీ రూపీస్ అలా పడింది ప్రైస్. ఇలా మంచిగా తురుము పెట్టుకోవాలండి సన్నగా. వీడియోలో ఎలా ఉందో అలాగే చేసి పెట్టుకోండి, ఎగ్జాక్ట్గా చేయండి, మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి కర్రీలు. నెక్స్ట్ ఇవి పల్లీలు అండి. త్రీ కప్స్ పల్లీలు తీసుకున్నాము. సిమ్లో వేయించి పొట్టు తీసుకొని పెట్టుకున్నామండి రెడీగా. అలాగే తురిమి పెట్టుకున్నాం కదా బెల్లము. ఇప్పుడు ఈ పల్లీలను మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. మీలో ఎంతమందికి కర్రీలు ఇష్టం కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి ప్లీజ్. బాగా ఎక్కువగా అనేది మిక్సీ నెంబర్ ఎక్కువగా పెట్టి ఎక్కువసేపు చేయొద్దండి. అలా చేస్తే లాస్ట్కి ముద్దలాగా అవుతుంది పల్లిపిండి అనేది. సో ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుని చూసారా ఎంత పొడి పొడిగా భలే వచ్చింది కదా పల్లిపిండి. ఇప్పుడు బెల్లం వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ముందే బెల్లం వేస్తే మనకు పల్లీలు అనేవి మెదగవండి. పల్లి మంచిగా పొడి పొడిలాగా అయిపోయిన తర్వాత బెల్లం యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసేద్దాము. మంచిగా మిక్స్ అయిపోతుంది ఇంకా మనకి బెల్లం ఉన్న పల్లీలు. ఎక్కువ క్వాంటిటీ అయిందనేసి మొత్తం వేయలేదు. నెక్స్ట్ ఇంకో ట్రిప్ మిక్సీకి వేసినప్పుడు మిగతా పల్లీలు బెల్లం కూడా యాడ్ చేసామన్నమాట. ఇప్పుడు కూడా అంతే, ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ మంచిగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒకేసారి ఆన్ చేసి టెన్ మినిట్స్ అలా తిప్పొద్దు. చూసారా ఎంత పొడి పొడిగా భలే వచ్చింది కదా. బాగాసేపు ఆన్ చేసి తిప్పితే వేడైపోతుంది మిక్సీ, మనకి ముద్దలాగా వస్తుంది పల్లి పిండి అనేది. ఎప్పుడు కానీ ఆఫ్ అండ్ ఆన్ చేసుకుంటూ తిప్పాలి. నెక్స్ట్ ఇది మైదా పిండి అండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి మనం ఇప్పుడు చపాతీ పిండి లాగా కాకుండా పూరి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ హార్డ్గా కలపొద్దండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుంటూ, మేము ఇందులో సాల్ట్ ఏం యాడ్ చేయలేదండి. మీకు ఇష్టము అనిపిస్తే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసుకోండి.
ఇలా మెత్తగా మోడు చూడ మా బాబు అండి స్మార్ట్ వాచ్ పెట్టుకొని మరి పిండి పిసుకుతున్నాడు. వీడికి ఇలా అన్ని పనులు చేయడం చాలా ఇష్టం. కిచెన్లో అన్నీ చేస్తా చేస్తా అని వస్తాడు. నేను అస్సలు రానివ్వనండి స్టవ్ దగ్గరికి. మా అమ్మ దగ్గరికి వెళ్తే మాత్రం ఇంక అస్సలు ఆగాడు. మా అమ్మ ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, వీడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నట్టు, క్లోజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు నానబెట్టుకున్న పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం సైడ్కి పెట్టేసుకుందాం, సాఫ్ట్గా వస్తాయి మనకి. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న పిండిని ఇంత సైజ్ తీసుకొని మనం పూరీకి ఎలా చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ అండి. కాకపోతే కొంచెం పెద్ద సైజ్ పూరీ చేయాలి. ఇలా లాటించుకోవాలన్నమాట. ఒక పెద్ద సైజ్ పూరీలాగా లాటించేసుకోవాలి. ఇలా పల్చగా పూరీలాగా చేసేసుకొని, ఇది కర్రీల చెక్క అండి. నెక్స్ట్ మా బాబు చేతిలో ఉంది కదా, ఇంతకుముందు కనిపించింది. ఈ కర్రీల చెక్కకి నూనె అప్లై చేయాలండి. మనకి పిండి అతుక్కుపోకుండా ఈ విధంగా నూనె అప్లై చేసుకోవాలి. మిడిల్లో కూడా అప్లై చేయాలి. ఆ తర్వాత రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పూరీని, ఈ కర్రీల చెక్కల మీద పెట్టేసి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పల్లి బెల్లం పౌడర్, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా ఎక్కువగా వేసుకోవద్దండి, అప్పుడు ఎడ్జెస్కి వచ్చేసి మనకి నూనెలో వేయించినప్పుడు పొడి బయటకు వస్తుంది. పూరీకి కర్రీ చెక్క ఏ సైజులో ఉందో అంతే. ఇప్పుడు పూరీ చెక్కకి రౌండ్గా వాటర్ ఇట్లా అప్లై చేసుకోవాలండి, విడిపోకుండా. కావాలంటే మైదా పిండిని వాటర్లో కలుపుకొని కూడా అప్లై చేయొచ్చు, డైరెక్ట్ వాటర్ కూడా అప్లై చేయొచ్చు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే మనకు మంచిగా ఫిక్స్ అయిపోద్దండి. నూనెలో ఫ్రై చేసిన లోపలి పౌడర్ అనేది బయటికి రాదు మనకి. ఇలాగే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలండి కర్రీలు. నెక్స్ట్ నూనె వేడయ్యాక వీటిని ఫ్రై చేసేసుకోవడమే. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేయాలండి. మరీ లోలో పెట్టొద్దు, గట్టిగా అయిపోతాయి. హైలో పెట్టొద్దు, మాడిపోతాయి. ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనము వీటిని వేయించుకోవాలండి కర్రీల్ని. ఈ ఫిల్లింగ్ అనేది మనం ఇక్కడైతే పల్లీలు బెల్లం తీసుకున్నాం కదా, సేమ్ ఇలాగే ఇలానే కొలతలతో నువ్వులు బెల్లం చేసుకోవచ్చు, నువ్వులు చక్కెర, పల్లి చక్కెర, కొబ్బరి చక్కెర, కొబ్బరి బెల్లం. ఫిల్లింగ్ ఇంకా మన ఇష్టం, మన చాయిస్, మన టేస్ట్ని బట్టి మనం ఏదైనా ఫిల్ చేసుకోవచ్చు. కానీ కర్రీలు చేసేటప్పుడు ఏం అబ్జ అంటే ఏం గమనించాలంటే ఊడిపోకుండా ప్రెస్ చేసుకోవాలండి. వాటర్ ఇట్లా అప్లై చేసుకొని అలాగే ఎక్కువ స్వీట్నెస్ వాడకండి, బెల్లం వేసిందే బెటర్ షుగర్తో కంపేర్ చేస్తే. మన కరియప్ప రెడీ అయిపోయింది. నాకు యాక్చువల్గా వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే మంచిగా సాఫ్ట్గా బాగుంటుందండి, మెత్తగా ఉంటేనే. చల్లగా నాకు తింటే కొంచెం హార్డ్గా అనిపిస్తాయి. నాకు మాత్రం వేడిగా తినడం ఇష్టం. బజ్జీలు ఎలా వేడిగా తింటామో కర్రీలు కూడా వేడిగా తినడం నాకు చాలా ఇష్టం. కొంతమందికి అలా ఇష్టం ఉంటుంది. మామూలుగా అందరు చల్లగా అయిపోయాకే తింటారు, కానీ నేను మట్టుకు వేడిగా ఉన్నప్పుడే తింటాను. చల్లగా అయ్యాక అస్సలు తిననండి, ఎందుకో నచ్చవు. హార్డ్గా అనిపిస్తుంది, పళ్ళకు గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది చల్లగా అయ్యాక తింటే. సూపర్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని తీసేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, అండ్ చాలా టేస్టీ కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.